మనకి తెల్లబడ్డం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఏజ్తో సంబంధం లేకుండా యంగ్ ఏజ్లోనే చాలామందికి white hair problem అనేది వస్తూ ఉంటుంది. అయితే ఇది కొన్నిసార్లు మనకి ఏంటంటే వైటమిన్స్ లోపం వల్ల, లేదంటే మనం యూస్ చేసే ఏమైనా షాంపూస్ కానీ ఆయిల్స్ కానీ, లేదంటే జెల్స్ ఇలాంటి స్ప్రేస్ ఏమన్నా వాటి వల్ల, లేదంటే సరిగ్గా మనము మాయిశ్చరైజర్ కానీ కండిషనింగ్ కానీ లేదంటే క్లీనింగ్ కానీ ఆయిలింగ్ కానీ చేసుకున్నప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకి వస్తూ ఉంటాయి. అండ్ చాలాసార్లు ఏంటంటే మోస్ట్ ఆఫ్ the time మనకి hormonal imbalances, changes, hormonal changes ఉన్నప్పుడు బాడీలో ఏదైనా మెడికేషన్స్ ఎక్కువగా తీసుకుంటున్నా కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి నార్మల్గా అయినా కానీ వైటమిన్స్ లోపం ఉన్నప్పుడు మనకి హెయిర్ కేర్ సరిగ్గా తీసుకున్నప్పుడు కూడా white hair problem అనేది వస్తూ ఉంటుంది యంగ్ ఏజ్లోనే. సో మనము ఇంట్లోనే చక్కగా ఈ white hair ప్రాబ్లమ్ని మనము తగ్గించుకోవడానికి ఒక మంచి హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే కరివేపాకు, ఇంకా నెక్స్ట్ మనకి ఉసిరికాయ తీసుకోవాలి. ఈ టూ ఇంగ్రీడియంట్స్ కూడా ఏంటి అంటే మనకి hair బ్లాకన్గా చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. కరివేపాకులో ఉండే కెరాటిన్ అనేది మనకి ఏంటంటే మన hair ని బ్లాక్గా చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా ఉసిరికాయ కూడా మనకి ఈ ఉసిరికాయ పౌడర్ కానీ, ఉసిరికాయ ప్యాక్ కానీ, ఉసిరికాయ ఆయిల్ కానీ ఏదైనా కానీ మనకి hair ని బాగా బ్లాక్గా థిక్కన్గా ఉంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ అంతేకాకుండా కరివేపాకు కూడా సేమ్ మనకి అంతే ఎక్కువ ప్రాపర్టీస్తో మనకి కరివేపాకు కూడా మన hair ని బ్లాక్గా ఉంచడానికి, వైట్ hair ని క్యూర్ చేయడానికి, అండ్ మనకి ఓన్లీ ప్రజెంట్ ఉన్న hair నే మనకి బ్లాక్ చేయడమే కాకుండా మనకి గ్రో అయ్యే hair కూడా బ్లాక్గా అవ్వేలాగా చేస్తుంది. అండ్ కరివేపాకుని ఇలా ఎక్స్టర్నల్గా యూస్ చేయడమే కాకుండా రెగ్యులర్గా కరివేపాకుని మనం ఏదో విధంగా కన్జ్యూమ్ చేస్తే, అంటే తీసుకుంటే ఏదైనా తినడం వల్ల కూడా మనకంటే రెసిపీస్లో యాడ్ చేసుకొని తినడము, కషాయం తీసుకోవడము, లేదు అంటే జ్యూస్ ప్రిపేర్ చేసి తీసుకోవడము, ఏదో రకంగా మనము మనకి పౌడర్ చేసి తీసుకోవడము, ఏదో రకంగా ఈ కరివేపాకుని మన డైట్లో రెగ్యులర్గా ఇంక్లూడ్ చేసుకుంటే కూడా ఇది మనకి స్కిన్ని కూడా హెల్తీగా ఉంచుతుంది, మనకి అంతేకాకుండా హెల్త్ ఇష్యూస్ కూడా సాల్వ్ అవుతాయి. అండ్ అంతేకాకుండా ఇలా hair కి కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ టూ ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు తీసుకోవాలి. నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే ఉసిరికాయల్ని ఒక చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసి పెట్టుకోవాలంటే మీడియం పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పీసెస్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి ఉసిరికాయని చక్కగా. ఉసిరికాయలో ఉండే సి వైటమిన్స్ కూడా మనకి hair ని చాలా కండిష్డ్గా ఉంచుతాయి. అండ్ అంతేకాకుండా hair ని మనకి క్లీన్గా కూడా ఉంచుతాయి. సో ఇలా ఉసిరికాయని చక్కగా పీసెస్ చేసి పెట్టేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలి అన్నప్పుడు ఉసిరికాయ పీసెస్ కూడా మీరు ఎక్కువగా తీసి పెట్టుకోండి. నెక్స్ట్ ఒక టీ ప్యాన్ కానీ సాస్ ప్యాన్ కానీ తీసుకుని అందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఉసిరికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇందాక కరివేపాకు తీసుకున్నాం కదా, అందులోంచి ఒక 2 నుంచి 3 రెబ్బల వరకు ఇందులో ఆకుల్ని తీసి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనము ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవాలి. మన దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. ముందుగానే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం ఎక్కువగా యాడ్ చేసుకుంటే అంటే మనకి అది రెగ్యులర్ యూస్కి మనకి ఎప్పటికప్పుడు ఊరికే మనము ప్రిపేర్ చేసుకోకుండా ఈజీగా ఉంటుంది. ఫస్టే కొంచెం ఎక్కువ వాల్యూమ్లో మనం ప్రిపేర్ చేసుకుంటే. సో ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక 2 to 3 minutes పాటు మనము ఆయిల్ని కొంచెం వేడి చేసుకోవాలి. అప్పుడు మనకి ఆ కరివేపాకులో ఉండే ప్రాపర్టీస్ ఇంకా ఉసిరికాయలో ఉండే ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి ఆయిల్లోకి వచ్చేస్తాయి. ఇలా ప్యాన్లో ఈ 3 ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు స్టవ్ మీద ప్లేస్ చేసుకుని లో మీడియం ఫ్లేమ్లో మనము కొంతసేపు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. కరివేపాకు ఇంకా ఈ ఉసిరికాయ రెండు కూడా ఎక్కువగా మనకి మాడకూడదు, జస్ట్ కొంచెం మనకి బ్రౌన్ షేడ్ వస్తే సరిపోతుంది. ఆయిల్ని కూడా మరీ ఓవర్ హీట్లో పెట్టి కూడా వేడి చేసుకోకూడదు. నార్మల్గా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఇలా మిక్స్ చేసుకుంటూ మనము ఆయిల్ని కొంతసేపు కాచుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఏంటంటే మనకి ఎక్కువగా ఈ కరివేపాకు కానీ ఉసిరికాయ కానీ ఇవన్నీ కూడా మనకి చాలా బాగా hair ని బ్లాకన్గా చేయడానికి హెల్ప్ చేస్తాయి. కాబట్టి ఈ ఆయిల్ రెగ్యులర్గా యూస్ చేస్తే మనకి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ 2 ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా ఇలా బాయిల్ చేసుకోవాలి ఆయిల్లో. ఫస్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే హెయిర్ ఆయిలింగ్ చేసుకోవాలనుకున్నప్పుడల్లా మనం ఇది యూస్ చేసుకోవచ్చు. మనకి ఈ కరివేపాకు యాడ్ చేయడం వల్ల కూడా hair కి మంచి కండిషనింగ్తో పాటు చాలా మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఎందుకంటే కరివేపాకులో మనకి అంత మంచి స్మెల్ ఉంటుంది కాబట్టి మనకి ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు కూడా చాలా మంచి స్మెల్ అనేది మనకు ఉంటుంది. అండ్ ఇది ఓన్లీ మనకి వైట్ hair ని క్యూర్ చేయడమే కాకుండా చాలా బాగా hair ని కండిషనింగ్ చేయడంతో పాటు hair మనకి పెరగడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కోకోనట్ ఆయిల్ మనకి అందరికీ తెలిసిందే, మనకి hair గ్రో అవ్వడానికి, hair పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. అండ్ అంతేకాకుండా ఈ కరివేపాకు మనకి హెయిర్ గ్రోత్, ఫాస్ట్ హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. సో ఇలా కొంచెం మనం వేడి చేసేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో మనకి ఎక్కువగా మాడకుండా ఇలా బ్రౌనిష్గా వచ్చేంత వరకు కాచుకుని తీసేసుకుని ఇప్పుడు ఈ ఆయిల్ని స్ట్రెయిన్ చేసుకుని ఒక బాటిల్లోకి మనము కంటైనర్లోకి స్టోర్ చేసేసుకోవచ్చు. సో ఇలా స్ట్రెయిన్ చేసి తీసుకుని ఒక మనము దీన్ని క్లోజ్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకోవాలి. సో రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి ఇంకా మనకి ఈ ఆయిల్ అనేది రెడీగా ఉంటుంది. ఇలా మనం రెగ్యులర్గా యూస్ చేసుకునేటప్పుడు కావాల్సినంత ఆయిల్ అనేది మనం తీసుకుని చక్కగా స్కాల్ప్కి అప్లై చేసుకోవచ్చు. హెయిర్ ఆయిలింగ్కి మనకి ఇలా ప్యూర్గా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కరివేపాకుతో కానీ లేదంటే ఉసిరికాయతో కానీ మనము ప్రిపేర్ చేసుకున్న ఈ ఆయిల్ అనేది మనం రెగ్యులర్గా యూస్ చేయడం ద్వారా ఏంటంటే హెయిర్ వైట్నింగ్ ప్రాబ్లం అనేది మనకి తగ్గుతుంది. హెయిర్ మనకి ఎక్కువగా వాల్యూమ్ పెరుగుతుంది, అంటే థిక్గా పెరుగుతుంది, మనకి బ్లాక్గా పెరుగుతుంది. అండ్ అంతేకాకుండా డాండ్రఫ్ కూడా లేకుండా, అంటే ఈ ఉసిరికాయలో వైటమిన్ సి ఉంటుంది కాబట్టి డాండ్రఫ్ కూడా క్లియర్ అవుతుంది, మీకు మంచి కండిషనింగ్గా ఉంటుంది. హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి క్యూర్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ హెయిర్ ఆయిల్. మనకి నార్మల్గా హర్బల్ ఆయిల్స్ మనకి బయట ప్రిపేర్ చేసుకుని తీసుకున్నా కానీ ప్రిజర్వేటివ్స్ కానీ మనం యాడ్ చేయడం ద్వారా మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంట్లోనే మనం చక్కగా మనకి ఇప్పుడు ఎలాగో ఉసిరికాయల సీజన్ కాబట్టి మనకి అవైలబుల్లో ఉంటాయి. సో చక్కగా తీసుకుని ఇలా ఇంట్లోనే మనం హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుని కనుక అప్లై చేసుకుంటే చాలా బాగా మీకు ఈ white hair problem అనేది తగ్గుతుంది. అండ్ హెయిర్ కూడా మనకి వాల్యూమ్ అనేది పెరగడానికి బాగా హెల్ప్ అవుతుంది. మనము కామన్గా చాలా మందిలో చూసే ప్రాబ్లం ఏంటి అంటే white hair అనేది యంగ్ ఏజ్లోనే రావడం, అంటే ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ ఆఫ్ hair అని అంటారు. అంటే మనకి వయసు పైబడినప్పుడు వచ్చే white hair కంటే కూడా ఇప్పుడు చిన్నపిల్లల్లోనూ లేదంటే నార్మల్గా టీనేజర్స్లోనూ పెద్దవాళ్ళలోనూ కూడా యంగ్ ఏజ్లోనే white hair అనేది వస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు ఒక రెమెడీ చూద్దాము. అయితే ఫస్ట్ మనము ఇక్కడ తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. మనము ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఆకుల్ని తీసుకోవాలి. నెక్స్ట్ మనము వాడే కొబ్బరి నూనె తీసుకోవాలి. కొబ్బరి నూనె లేకపోయినా కానీ మీరు ఏదైతే ఆయిల్ వాడుతూ ఉంటారో రెగ్యులర్గా అది తీసుకోవచ్చు. కాకపోతే కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్ ఇవి ఎక్కువగా మనకి వర్క్ చేస్తాయి అన్నమాట ఈ రెమెడీ కోసం. అయితే ఈ రెండు ఇంగ్రీడియంట్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మ్యాషింగ్ పాట్లో మనము కొన్ని కరివేపాకు ఆకుల్ని యాడ్ చేసేసుకొని వీటిని కొంచెం నీట్గా దంచుకోవాలి. ఇలా కొంచెం రఫ్గా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇప్పుడు మనము హెయిర్ ఆయిలింగ్కి సరిపడా ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి నూనె యాడ్ చేసుకున్నాం కదా, దీన్ని మనము కొంతసేపు ఒక డబల్ బాయిలింగ్ ప్రాసెస్లో, అంటే వేడి నీళ్ళలో కొంచెం ఈ బౌల్ని పెట్టేసుకొని మరిగించుకోవడం కానీ, లేదంటే మనకి నార్మల్గా ఎండగా ఉన్నట్లయితే కొంచెం ఆ ప్లేస్లో హీట్ ఎక్కువగా తగులుతున్న ప్లేస్లో పెట్టుకుంటే మనకి ఒక డే మనకి హీట్ ఎక్కువగా ఉండే ప్లేసెస్లో పెట్టుకున్నప్పుడు ఒక నైట్ కానీ ఒక డే కానీ మనం వదిలేసి తర్వాత ఈ ఆయిల్ని వాడుకోవచ్చు. లేదంటే డబుల్ బాయిలింగ్ ప్రాసెస్లో ఈ నూనెని మనం కాచుకోవాలి. అలా కాచుకుని నీట్గా మనం హెయిర్ ఆయిలింగ్ చేసుకోవాలి అనుకున్నప్పుడల్లా ఈ ఆయిల్ని యూస్ చేసుకోవాలి.